హలో, నేను csrao. Jaganmohan Reddy గారి పల్నాడు టూర్ అనగానే గుర్తొచ్చేది సింగయ్య కారు కింద పడి చనిపోవడం కాన్వాయ్లో, అలాగే అంబులెన్స్లో వస్తూ వస్తూ మధు అనే అతను చనిపోవడం, ఆ రోజున జరిగినటువంటి మీటింగ్ కారణంగా అంబులెన్స్ మార్గం ఇవ్వకపోవడంతో ఆలస్యం అయిన కారణంగా మధు చనిపోవటం, జయవర్ధన్ రెడ్డి అనే అతను స్పృహ తప్పి పడిపోయి చనిపోవటం, ఇవి గుర్తొస్తాయి. ఎందుకంటే రీసెంట్గా పల్నాడు వెళ్ళిన సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇవన్నీ కూడా జరిగాయి. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు మరొకసారి పల్నాడు టూర్ పెట్టుకుంటున్నారు అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వర్గాల నుంచి అందుతున్నటువంటి సమాచారం. ఈసారి ఎందుకు వెళ్తున్నారు ఆయన అని అంటే రియల్ కాజ్, ఆ రియల్ కాజ్ కోసం ఆయన వెళ్తున్నారు. ముగ్గురు రైతులు ఒకే రోజు పల్నాడులో చనిపోయారు రీసెంట్గా, ఆత్మహత్య చేసుకున్నారు. అప్పుల బాధని భరించలేక, అలాగే పంట నష్టాన్ని భరించలేక, గిట్టుబాటు ధర లేక, మొత్తం వెరసి బాధలను తట్టుకోలేక ముగ్గురు రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. వాళ్ళ కుటుంబీకుల్ని పరామర్శించడానికి జగన్మోహన్ రెడ్డి గారు గతంలో మాదిరిగా ర్యాలీగా కాకుండా ఆయన వెళ్ళి ఆ కుటుంబీకులను పరామర్శించి ఆర్థిక సహాయం కూడా చేయబోతున్నారు అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి అందుతున్నటువంటి విశ్వసనీయ సమాచారం. అయితే జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి వెళ్ళి సహాయం ఎలా చేస్తారు ఆర్థికంగా అనే దాని మీద కూడా చర్చ జరుగుతుంది. ఎందుకంటే ఖచ్చితంగా కోటి రూపాయలు తక్కువ లేకుండా ఆయన ఆర్థిక సహాయాన్ని అందజేస్తూ ఉన్నారు. పైగా కోటి రూపాయలు అందజేయాలని కూడా డిమాండ్ చేస్తున్నారు ప్రభుత్వాన్ని. ఒకవేళ అందజేయకపోతే మళ్ళీ అధికారంలోకి వస్తాను, వచ్చిన తర్వాత ఇప్పుడు ఇచ్చినటువంటి గవ ఇప్పుడు ఉన్నటువంటి గవర్నమెంట్ ఎంతైతే అమౌంట్ ఇస్తారో ఆ అమౌంట్ పోను మిగతా అమౌంట్ నేను ఇస్తానని చెప్పి చెప్తున్నారు. ఇది ఆల్రెడీ ఇంతకుముందు గోడ కూలి చనిపోతే దేవాలయం దగ్గర ఆ కుటుంబీకులకి ఇవ్వాలి అనేటువంటి డిమాండ్ చేస్తూ ఈ ఈక్వేషన్ చెప్పారు ఆయన. ఇప్పుడు పల్నాడులో రైతులు ముగ్గురు ఒకే రోజు చనిపోయారు. నిజంగా కూడా అది బాధాకరమైనటువంటి విషయం, హృదయ విదారక విదారకరంగా ఉంది. అది రైతుల ఆత్మహత్యలు కొనసాగుతూనే ఉన్నాయి. ఒకే రోజు ముగ్గురు పల్నాడు రైతులు చనిపోయారు. పైగా జగన్మోహన్ రెడ్డి గారు పల్నాడు రీసెంట్గా ఆయన కార్యకర్త విగ్రహావిష్కరణకు వెళ్ళినటువంటి కొంచెం అటు ఇటుగానే ఈ ఆత్మహత్యలు కూడా జరిగాయి. కానీ అక్కడికి వెళ్ళలేదు జగన్మోహన్ రెడ్డి గారు. ఆత్మహత్యలు జరిగాయని తెలుసుకున్న జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు అక్కడికి వెళ్ళి వాళ్ళ కుటుంబ సభ్యులను పరామర్శించి, వాళ్ళ ఏ పార్టీ అయినా సరే, వాళ్ళు తెలుగుదేశం పార్టీ అయినా సరే, రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు కాబట్టి వాళ్ళ కుటుంబీకులను పరామర్శ పరామర్శించడానికి వెళ్ళి అక్కడ ఆర్థిక సహాయాన్ని భారీగా ప్రకటిస్తారు అని చెప్పి కూడా తెలుస్తూ ఉంది. సో ఆ ముగ్గురు రైతులు చనిపోయినటువంటి న్యూస్ నేను చూపిస్తాను. రీసెంట్గానే చనిపోయారు వాళ్ళు. రీసెంట్గానే చనిపోయినటువంటి ఆ ముగ్గురు రైతులకు సంబంధించినటువంటి న్యూస్ ఆల్రెడీ అన్ని పేపర్లో కూడా వచ్చింది. సో ఇది వ్యవసాయ నష్టాలతో అప్పుల పాలైన ముగ్గురు రైతులు పురుగు మందు తాగి ఆత్మహత్య చేసుకున్న ఘటన పల్నాడు జిల్లాలో మా జరిగింది. ఎప్పుడు? జూన్ పదిహేను, పద్దెనిమిది పబ్లిష్ అయింది, పదిహేను జూన్ పదిహేను జరిగింది. పద్దెనిమిదినే జగన్మోహన్ రెడ్డి గారు కూడా వెళ్ళారు, అక్కడే పల్నాడు ఏరియాలో ఉన్నారు. బట్ ఆ రోజు పట్టించుకోలేదు ఆయన. నాదెండ్ల మండలంలో నాదెండ్ల గ్రామంలో రామాపురం కాలనీకి చెందినటువంటి రైతులు వాళ్ళు ఒకే రోజు వాళ్ళు చనిపోయారు. సో దీనికి సంబంధించి వ్యవసాయంలో నష్టాలతో అప్పుల పాలైన ముగ్గురు రైతులు పురుగు మందు తాగి ఆత్మహత్య చేసుకున్న ఘటన పల్నాడు జిల్లాలో జరిగింది. నాదెండ్ల మండలం నాదెండ్ల గ్రామంలోని రామాపురం కాలనీకి చెందిన Nasam Adinarayana forty five years forty five years అంటే ఎంగేజ్ ఏడు సంవత్సరాలుగా తన ఎకరన్నరతో పాటు సుమారు యాభై పైగా ఎకరాలను కౌలుకు తీసుకొని మిర్చి, పత్తి, శనగ పంటలు సాగు చేస్తున్నాడు. సో ఆయన నలభై నలభై ఐదు సంవత్సరాలు, సొంత పొలం ఎకరన్నరే ఉంది, బట్ కౌలుకు తీసుకొని ఆయన వ్యవసాయం చేస్తున్నారు. యాభై ఎకరాలు మిర్చి, పత్తి, శనగ. ఈ సంవత్సరం మిర్చి, పత్తి, శనగకి అసలు రేటు దారుణమైనటువంటి పరిస్థితిలో ఉంది, దారుణంగా ఉంది ఆ పంట పరిస్థితి. గిట్టుబాటు ధరలు లేక రైతులు ఇబ్బంది పడుతున్నటువంటి సిచ్యువేషన్ మనం చూస్తూ ఉన్నాం. సో ఇక్కడ మనం చూస్తే రుణదాతలు ఇంటికి వచ్చి ఒత్తిడి ఒత్తిడి చేయడంతో తట్టుకోలేక ఆయన ఆత్మహత్యకు పాల్పడ్డారు. అదేవిధంగా మండలంలోని తూబాడు గ్రామానికి చెందిన సిరిపోయిన సిరిపోయిన గోపాలరావు నలభై నాలుగు సంవత్సరాలు ఆయన వయసు కూడా, తన ముప్పై సెంట్లతో పాటు సుమారు పన్నెండు ఎకరాల పొలాన్ని కౌలుకు తీసుకొని వ్యవసాయం చేస్తున్నాడు. ఈ ఏడాది మీ మిర్చి పైరుకు తెగుళ్లు సోకడంతో పెట్టుబడులు కూడా తగ్ దక్కలేదు. పన్నెండు ఎకరాల్లో మిర్చి వేశాడు. ఆయన వయసు కూడా నలభై నాలుగు సంవత్సరాలే. సో ఆయనకి మిర్చి తెగుళ్ళు రావడంతో ఆ మిర్చి దిగుబడి రాలేదు. పొగాకు పండించినా కానీ కొనేవారు లేకపోవడంతో నిల్వ చేసి పట్టాలు కప్పాడు. సుమారు ఇరవై లక్షల మేర అప్పుల పాలయ్యాడు. ఆయన తన ట్రాక్టరు తన ట్రాక్టర్కి అప్పు ఇచ్చినటువంటి వాళ్ళు వచ్చి తీసుకెళ్ళడంతో మనస్తాపానికి గురయ్యాడు. మనస్తాపానికి గురయ్యి తన ఇంటికి సమీపంలోని డొంక వద్దకు వెళ్ళి పురుగు మందులు తాగి మృతి చెందాడు. దీని మీద ఎస్ఐ పుల్లారావు మృతదేహాలను పోస్టుమార్టం నిమిత్తం అది ఆల్రెడీ ఆయన వెళ్ళి సరే తర్వాత పోలీసులు చేసేది చేస్తారు. సో ఆత్మహత్య పాల్పడిన రైతులు గోపాలరావు, ఆదినారాయణ కుటుంబాలను వ్యవసాయ శాఖ కమిషనరు వీళ్ళు పరిశీలించారు. కానీ ఇప్పటి వరకు ఆ ముగ్గురు రైతుల కుటుంబాలకి ఏమీ అందలేదు. ప్రభుత్వ నిబంధనల ప్రకారం న్యాయం జరుగుతుందని చెప్పి చెప్పారు తప్పితే ఏ న్యాయం అని చెప్పాల. ఇక ఈపూరు మండలం కొచ్చెల్ల గ్రామానికి చెందిన బండి కొండయ్య యాభై రెండు సంవత్సరాలు, ఐదు ఎకరాలు కౌలుకు తీసుకొని సాగు చేస్తున్నాడు. మూడు ఎకరాల్లో మిర్చి, ఎకరన్నరలో వరి, అర ఎకరాల్లో పొగాకు సాగు చేశాడు. పండించిన పంట గిట్టుబాటు ధర లేకపోవడంతో, పెట్టుబడి రాకపోవడంతో నాలుగు లక్షలు అప్పు తీర్చే మార్గం లేక మనస్తాపం చెంది కౌలు తీసుకున్నటువంటి పొలంలోనే వేప చెట్టు గురేసుకుని చనిపోయాడు. ఇది ఈ ముగ్గురు గోపాలరావు, కొండలరావు, అలాగే ఇంకొక అతను, మొత్తం ముగ్గురు, గోపాలరావు, కొండలరావు, అలాగే ఆదినారాయణ, వీళ్ళ ముగ్గురు చనిపోయారు, ఒకే రోజు చనిపోయారు. అది కూడా జగన్మోహన్ రెడ్డి గారు పల్నాడు వెళ్ళినప్పుడే జరిగింది. సో వీళ్ళ ముగ్గురిని పరి పరా వీళ్ళ ముగ్గురు కుటుంబాల్ని పరామర్శించి భవిష్యత్తులో రైతులు ఆత్మహత్యలు చేసుకోకుండా ఉండటానికి గిట్టుబాటు ధరలు కావాలి అని డిమాండ్ చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారు రాబోయేటువంటి రోజుల్లో ఒక పెద్ద పోరాటం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మీద చేయబోతున్నారు. ఈ ముగ్గురు రైతు కుటుంబాలని పరామర్శించబోతున్నారు. మళ్ళీ మరొకసారి పల్నాడు టూర్కి షెడ్యూల్ చేయబోతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అంతేకాదు, రైతులకి గిట్టుబాటు ధరల కోసం ఆయన గతంలో మాదిరిగా గతంలో నలభై ఎనిమిది గంటలు నిరాహార దీక్ష అలా చేసేవాళ్ళు, అలా చేయటానికి కూడా ఇప్పుడు సిద్ధపడుతున్నారని కూడా తెలుస్తుంది. మొత్తం మీద పల్నాడు టూర్ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు షెడ్యూల్ చేసుకుంటున్నారు అనగానే ఇలా ప్రభుత్వం కూడా కొంత అలర్ట్ అయింది. యాక్చువల్గా వీళ్ళు ముగ్గురు చనిపోయినప్పుడు ఇక్కడ కలెక్టరు, అధికారులు, ఇతర అధికారులు వెళ్ళారు. వెళ్ళి వాళ్ళకి ఎలాంటి సహాయాన్ని ప్రకటించలేదు. ప్రభుత్వ నిబంధనల ప్రకారం మీకు అందేటువంటి సహాయం అందుతుందని చెప్పి చెప్పి వచ్చారు తప్పితే వాళ్ళకి ఎలాంటి సహాయము అందచేయలేదు. కానీ ఆ కుటుంబ సభ్యులు, ముగ్గురు రైతులకు సంబంధించిన కుటుంబ సభ్యులు ఎంత బాధపడుతున్నారో అర్థం చేసుకోవచ్చు. కౌలు రైతులు ఒకళ్ళేమో ట్రాక్టరు రుణం చెల్లించలేదని చెప్పేసి వాళ్ళు అప్పు అడగడానికి వస్తే మనస్తాపానికి గురై చనిపోయారు. ముగ్గురు రైతులు వ్యవసాయం చేసి మిర్చి, శనగ, పత్తి ఇవే. మిర్చి ఈ సంవత్సరం మిర్చి దారుణమైన పరిస్థితిలో ఉంది, దిగుబడి రాలేదు, దిగుబడి వచ్చిన దానికి గిట్టుబాటు ధర లేదు. సో ఇలాంటి పరిస్థితుల్లో ప్రభుత్వం ఉదారంగా ఆదుకోవాలి, ఆదుకోవట్లేదు అనేటువంటి ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి వెళ్ళి ఆ కుటుంబ సభ్యులకి కోటి రూపాయలు ఆర్థిక సాయం తగ్గకుండా అనౌన్స్ చేస్తారని చెప్పి తెలుస్తుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో. ఒకవేళ ప్రభుత్వం అందజేయకపోతే కనుక మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ కోటి రూపాయలు ప్రభుత్వం ద్వారా అందజేస్తామని చెప్పి హామీ ఇస్తారని కూడా తెలుస్తుంది. సో మరోసారి పల్నాడు టూర్ అనగానే జగన్మోహన్ రెడ్డి గారు మీకేమనిపిస్తుంది? ఇలాంటి టూర్ చేయాలనిపిస్తుందా, లేదంటే రైతుల ఆత్మహత్యలు కుటుంబాలకి వెళ్ళి ఆయన పరామర్శిస్తే ర్యాలీ లాగా తప్పు పట్టాలా అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.